అమ్మా వింటున్నారు కదూ? సరే వినండి, మూడే మూడు విషయాలు. మొదటి మాట, పౌలు ఏమని రాశాడంటే, తీతు అనే యవనస్తుడు క్రేతు అనే ఊర్లో ఉండి దేవునిలో బ్రతుకుతూ ఉంటే క్రేతోలు మంచోళ్ళు కాదు. తీతు మంచి పిల్లగాడే గాని క్రేతోలు మంచోళ్ళు కాదు. క్రేతోలు ఎలాంటోలో మీకు చదివి చూపిస్తాను చూడండి ప్రియులారా. క్రేతు వాళ్ళు ఎలాంటి వారంటే, తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం చూడండి. వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తల్లో ఒకడు ఇట్లనెను, క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులను, దుష్ట మృగములను, సోమరులకు తిండిపోతులనై ఉన్నారు. ఎంత మంచోలో. మళ్ళీ 16వ వచనం చూడండి. దేవుని ఎరుగుదమని వారు చెప్పుకుందురు గాని అసహ్యులను, అవిధేయులను, ప్రతి సత్కార్యం విషయం భ్రష్టులనై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరగమన్నట్టున్నారు. తీతు మంచి యవనస్తుడే గాని క్రేతు మంచిది కాదు. కానీ పౌలు భక్తుడు, బాబు క్రేతులో ఉండి కొంచెం సేవ చేయి కొడుకా అని చెప్పే యవనస్తుణ్ణి ఆ స్థలములో ఉంచి వారి మధ్య బ్రతకడం ఎట్లనో తెలియడం కొరకు నువ్వు కృపను ఆధారంగా చేసుకున్న బ్రతకపోతే, నీ కృపర్థం ఇవ్వకపోతే కష్టమబ్బాయ్. ఎందుకో తెలుసా? క్రేతులో ఉన్న మనుషులందరూ అబద్ధికులు, క్రేతులో ఉన్న వారంతా దుష్టమృగాలు. అలాంటి వారు. క్రేతులో ఉన్న వారు సోమరులకు తిండిపోతులు, క్రేతులో ఉన్న వారంతా అసహ్యులు, క్రేతులో ఉన్న వారంతా అవిధేయులు, క్రేతులో ఉన్న వారంతా సత్కార్యాలు చేయడం విషయంలో భ్రష్టులు, క్రేతులో ఉన్న వారంతా వారి క్రియల వల్ల దేవుని ఎరగము అన్నట్టుగా బ్రతుకుతున్నవారు. ఎరిగామని నోరంటుంది కానీ వారు ఎరిగినట్టుగా లేరు. వారి క్రియల వలన వారు దేవుని ఎరగమన్నట్టుగా బ్రతుకుతున్నారట. అలాంటి క్రేతులో తీతు నీవు బ్రతుకుతున్నావు కదా, నీకు కృప బాగా అర్థం కావాలి బాబు. కృప ఏం చేస్తుందో నీకు బోధపడాలి అని ఆయన రాసినటువంటి భాగమే 11 నుంచి 14 వచనాలు మనం చదివాం. సరే, ఈ 4 వచనాలను నేను ఆధారంగా చేసుకుని మూడే మూడు విషయాలు చెప్తాను, వినండి. అందులో మొదటి మాట, కృప చేసే పనేంటో తెలుసా? కృప మనలను రక్షిస్తుంది. Grace saves us. కృప మనలను రక్షిస్తుంది. రక్షించడం అంటే ఏంటో తర్వాత చెప్తాను. రెండో మాట, కృప ఏం చేస్తుందనంటే కృప మనకు బోధ చేస్తుంది. Grace schools us. Schools us అంటే బోధిస్తుంది అని. తర్వాత కృప ఏం చేస్తుందంటే కృప మనలను ప్రత్యేకపరుస్తుంది. ఏమంటే గ్రేస్ సపరేట్స్ అస్. అంతే, మూడే మూడు మాటలు.
ఏమంటే కృప రక్షిస్తుంది మొదటి మాట, కృప బోధిస్తుంది రెండవ మాట, కృప ప్రత్యేకపరుస్తుంది మూడవ మాట. వింటున్నారా? ఇంగ్లీష్లో రిథమిక్గా చెప్తాను. గ్రేస్ సేవ్స్ అస్ మొదటి మాట, గ్రేస్ స్కూల్స్ అస్ రెండవ మాట, గ్రేస్ సపరేట్స్ అస్ మూడవ మాట. రిథమిక్గా లయబద్ధంగా చెప్పాను, మీ జ్ఞాపకం ఉంటుందని. సరే, మొట్టమొదటి మాట కృప రక్షిస్తుంది అని అంటే అసలు రక్షించవలసిన అవసరం కృప ఏమొచ్చింది? అసలు మనం రక్షించవలసిన అవసరం దేవుని కృపకేమొచ్చింది అని అంటే మన థీమ్ వెర్స్ ఎక్కడుంది చెప్పండి? ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. ఈ 5వ వచనానికి ముందు చూడండి, కృప మనల్ని రక్షించవలసిన అవసరం దానికి ఎందుకు వచ్చిందో ఒక బలమైన కారణాలు మనకు అక్కడ కొన్ని కనబడతాయి. చదువుతాను చూడండి ఒక్క మాట. ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా కృప రక్షించింది. అది అపరాధాలంటే ఏంటి? అపరాధం అంటే ఏంటండి? ఇప్పుడు మన మందిరం చుట్టూ ఒక కాంపౌండ్ వాల్ ఉంది, ఏమంటున్నారా? కాంపౌండ్ వాల్ ఉంది. ఎవరైనా ఒకడొచ్చి లోపలికొచ్చి ఒక షాప్ పెట్టుకుంటున్నాడు అనుకోండి, వాడిని ఏమంటాం? అపరాధం చేస్తున్నాడు, ట్రెస్పాస్ చేస్తున్నాడు, వాడు అపరాధం చేస్తున్నాడు. చెయ్యొచ్చునా? ఇది మాది, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా వేసాం, లోపలికి వస్తున్నావే, నువ్వు అపరాధం చేస్తున్నావు. కనుక మానవ జాతి ఆదామవ్వలో అపరాధం చేసిన మనుషులు. అపరాధం అంటే ఏంటో చెప్పనా? మన పరిధి కాని దాంట్లోనికి వెళ్ళిపోయి అనుభవిద్దామనుకోవటం, మన పరిధి కాని దాంట్లోనికి అడుగుపెట్టి అది అనుభవించుదామనుకుందా అనుకోవటం. ఇలా చెప్తాను వినండి. ఆదామవ్వలకు ఏదేను తోటలో అన్ని చెట్లు ఫలములు తినవద్దన్నాడు, మంచి చెట్ల తెలివినిచ్చే వృక్షమాలు తినవద్దన్నాడు. కానీ వాళ్ళిద్దరు ఎక్కడికే పోయారు? అక్కడికే పోయారు. అది వాళ్ళ పరిధా? మీ పరిధి మొత్తం తోటంతా మీ పరిధే, ఎంజాయ్ చేయండి, కానీ మంచి చెట్ల తెలివినిచ్చే వృక్ష ఫలం నాది, అది నాకు వదిలేయండి అన్నాడు. ఈ మనుషులకు ఏం మాయిదా రోగం వచ్చిందంటే తమది అనుభవించడం చేత కాలేదు, కానీ దేవుని దాంట్లో చెయ్యట్టడం వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ దరిద్రమే మనల్ని చంపేస్తాం. చెప్పమంటారా? దేవుడు కష్టార్జితం అంతా ఇచ్చి దశం భాగం నాది అన్నాడు. ఇందులో ఏలాడతామని చెప్పండి? చెప్పేనా? ఏం పర్వాలేదు. అబ్బా నాన్న పాకెట్ మనీ ఇచ్చారు. ఎప్పుడైనా దీంట్లో టైత్ తీసి దేవుని మందిరంలో కానుకివ్వడం యవనస్తుడిగా నీకు వచ్చిందా? నీకు గుడి చాలదు, గుడిలో లింగమో చాలదు, మొత్తం మింగుతావు. అందులో ఇందులో దేవునికి ఇవ్వాల్సింది ఏదైనా ఉందా అనే ఆలోచన యవనస్తులకు ఉండదు. పాకెట్ మనీ ఇచ్చింది అమ్మ, పాకెట్ మనీ ఇచ్చాడు నాన్న, అందులో దేవునికి ఇవ్వాల్సింది ఏదో ఉంటది అని ఆలోచించే మనిషి ఈ రోజు యవనస్తులకు ఉంటదా? ఉండదు.
డాటా ఇచ్చుకోవడానికే డబ్బులు చాలట్లేదు మీకు. ఏమించుకోవడానికి? మీ సెల్ ఫోన్లో డాటా ఇచ్చుకోవడానికే మీకు డబ్బులు చాలట్లేదు. ఇక దేవుని ఒకటి ఇచ్చేది ఒకటి ఏడిసిందా మన దగ్గర? వింటున్నారా లేదా? అంటే నీ పరిధి కాని దాంట్లోనికి వేలు పెట్టి నువ్వు అనుభవిద్దామనుకుంటున్నావంటే నువ్వు అపరాధివి. అందుకే నువ్వు చచ్చే వరకు పాట పాడుకుని కూర్చో. ఏం పాట తెలుసా? అపరాధిని యేసయ్యా కృప చూపు నాయనా, అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. నువ్వు చచ్చే వరకు పాడుకోవాలి ఈ పాట. ఎందుకంటే నీ పరిధి కాని దాంట్లోనికి వెళ్తున్నావు, అది అనుభవిద్దామనుకుంటున్నావు, అపరాధివైపోతున్నావు. వింటున్నారా మీరంతా? కృప ఎందుకు రక్షించవలసి వచ్చిందంటే ఇక్కడ కూర్చున్న మన అపరాధాలతో చచ్చిన వాళ్ళం మనం. రెండో మాట మీతో చెప్పనా, అపరాధాలే కాదట మనల్ని చంపింది, పాపముల వల్ల కూడా చచ్చి. పాపం అంటే ఏంటో చెప్పండి ఒకసారి, యవనస్తులు కదా. ఆజ్ఞతకరమే పాపం, విశ్వాసమూలం కానిదేదో పాపం, మేలేం తిరిగి ఉండి చేయకుండుట పాపం. ఈ వివరణలకు ఇవ్వడం ఏమి తక్కువ, కంటతాలు వచ్చాయి కదా బైబిల్ వాక్యాలు, ఏమైనా మీరు చెప్తారు మీరు. కానీ విషయం చెప్తాను వినండి. పాపం అంటే ఏంటో తెలుసా? వినండి వినండి జాగ్రత్తగా. దేవుని లక్షణాలకు వ్యతిరేకమైన లక్షణాలతో బ్రతకడమే పాపం అండి. దేవునిలో ప్రేమ ఉంది, నీలో దుర్మార్గత ఉంది. దేవునిలో సత్యం ఉంది, నీలో అసత్యం ఉంది. దేవునిలో పవిత్రత ఉంది, నీలో అపవిత్రత ఉంది. దేవునిలో నమ్మకత్వం ఉంది, నీ దగ్గర అపనమ్మకత్వం ఉంది. దేవునిలో న్యాయం ఉంది, నీ దగ్గర అన్యాయం ఉంది. దేవుడేమో మారనివాడు, నువ్వు మారిపోయే మాయదౌరుడివి. అర్థమవుతుందా? దొంగతనం చేశాడు కాబట్టి ఆడు పాపి, వ్యభిచారం చేశాడు కాబట్టి వీడు పాపి, స్మోక్ చేశాడు కాబట్టి పాపి, తాగుడు తాగాడు కాబట్టి పాపి, వ్యభిచారం చేశాడు కాబట్టి పాపి అని మాట్లాడుకుంటున్నారే, అవి పాపం యొక్క ఫలాలు, అవి పాపం కాదు. Fruits of sin. అసలు పాపం ఏంటంటే దేవుని గుణ లక్షణాలకు భిన్నమైన లక్షణాలతో బ్రతకడమే పాపం. ఈ నిర్వచనం అర్థం అవ్వడం లేదు మనకి. ఇలా అడుగుతాను ఏమనుకోకండి, వినండి వినండి. చేదు వేపకాయ వచ్చింది అక్కడ. ఆ చేదు వేపకాయ వచ్చింది కాబట్టి అది వేప చెట్ట, లేదు చేదు వేరుతో ఉన్న వేప చెట్టు కనుక చేదుకాయ కాసిందా? ఇలాంటివి బాగా తెలుస్తాయి. అది చేదు వేప చెట్టు కాబట్టే చేదుకాయలు కాసింది. చేదుకాయ ఉంది కాబట్టి అది వేప చెట్టు కాదు. అమ్మా వింటున్నారా? మన వేర్లలో పాప స్వభావం ఉంది. దేవుని గుణ లక్షణాలకు వ్యతిరేకమైన లక్షణాలు వేర్లుగా ఉన్నాయి. అందుకనే ఈ పాడు పనులన్నీ చేస్తున్నావు యవనస్తుడిగా యవనస్తురాలుగా. వింటున్నారా లేదా మీరంతా? కనుక పాపం అంటే దేవుని స్వభావ లక్షణాలకు భిన్నమైన లక్షణాలతో బతకడమే పాపం. అటువంటి పాపము చేత మీరు చచ్చిన వారు.
అంది బైబిల్. ఎందుకు కృప మనల్ని రక్షించవలసి వచ్చింది అంటే, వింటున్నారా లేదా మీరు? ఏమంటే అపరాధాలతో పాపాలతో ఏమైనాము? చచ్చినాము. చెప్పండి, మీ పేరేంటి? కాదు కాదు కాదు, నీ పేరేంటి? చెప్పండి, మీ పేరేంటి? చచ్చినోడు. నీ పేరేంటి? చచ్చింది. ఇంత దిక్కుమాలి పేరు పెట్టుకొని మళ్ళీ ఏం పేరు తెలుసా? జీవరత్నం అంట. పెద్ద జీవం ఉన్నట్టు వీళ్ళు. సరే, అమ్మ నాన్న పెట్టారండి లోకంలో గుర్తింపు కొరకు. ఏం పేరమ్మా? జీవమని అంట. జీవమని, వలకాడమని. లోపల జీవమేలా చచ్చున్నావు నువ్వు. నీ అపరాధముల చేత, నీ పాపముల చేత చచ్చిన మనిషివు నువ్వు. మనందరి పేరు ఒకటే. నా పేరు యేసు దగ్గర రాకమనుపు చచ్చినోడు. అక్కలు చెప్పండి, మీ పేరేంటి? చచ్చినది. ఎక్కింది బుర్రక మీకు. చచ్చినోడు, చచ్చింది. ఎందుకు కృప రక్షించవలసి వచ్చిందంటే, మనమే కాదు, మానవ జాతంతా చచ్చింది. మానవ జాతంతా చచ్చింది. రెండో సంగతి చెప్తాను రండి.